ఆర్మూరు పట్టణంలో రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూరు ఆధ్వర్యంలో అవగాహన కల్పిస్తూ రూపొందించిన కరపత్రాలను డిఐఓ డాక్టర్ అశోక్ ఆవిష్కరించారు ఈ సందర్భంగా డిఐఓ డాక్టర్ అశోక్ రోటరీ క్లబ్ అధ్యక్షులు పట్వారి గోపికృష్ణ మాట్లాడుతూ ఓటు హక్కు కలిగి వారు తప్పనిసరిగా తమ హోటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు ముఖ్యంగా యువత నిజాయితీగా తమ హోటు హక్కు ద్వారా మంచి నాయకుని ఎన్నుకోవాలని సూచించారు ఈ కార్యక్రమంలో కార్యదర్శి పట్వారి తులసి కోశాధికారి లక్ష్మీనారాయణ రోటరీ క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు 내내내내내내내내내내내내내내내내 <cringe> ఈరోజు రోటరీ క్లబ్ అధ్యక్షులు మరియు రోటరీ క్లబ్ కార్యదర్శి మరియు కోశాధికారి గారి ఆధ్వర్యంలో రోటరీ క్లబ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో ఈరోజు మనకి వయోజనాలకి ఓటు హక్కు దానివల్ల వచ్చే లాభాలు ప్రజల్లో ఓటు హక్కుని ఎలా వినియోగించుకోవాలి అనే దాని మీద రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ వారు ఈరోజు మన యొక్క పోస్టర్ను ఆవిష్ ఆవిష్కరించడము అలాగే పాంప్లెట్స్ని పంచి అందరిలో అవగాహన కల్పించే కార్యక్రమాన్ని తీసుకున్న సందర్భంగా రోటరీ క్లబ్ నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ ముఖ్యంగా ప్రజలకు తెలియజేయనిదేమనగా మనకి ఇంతకు ముందైతే ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన వయోజనాలకు మాత్రమే ఓటు హక్కు ఉండేది కానీ మన యొక్క రాజ్యాంగం అరవై ఒకటవ ద్వారా దానిని పద్దెనిమిది సంవత్సరాలకు తీసుకురావడం ద్వారా మరింతమంది యువకులు ఈ భారతదేశంలో ప్రజల్ని ఎన్నుకునే ఒక ఓటు హక్కుని కల్పించడం కల్పించడం జరిగింది ఇది మనకు ఆర్టికల్ త్రీ ట్వంటీ త్రీ ప్రకారము మనకు భారత రాజ్యాంగంలో శ్రీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పొందుపరిచారు దాని ప్రకారము ఈ యొక్క ప్రజలందరూ కూడా ఈ యొక్క ఓటు హక్కును ఎలా వినియోగించుకోవాలి అంటే దానిని ముందైతే కేవలము ఒక విద్య కానీ ఒక చదువు కానీ అలాగే ధనవంతులు ఇలా ఉన్న వాళ్ళకు మాత్రమే ఓటు హక్కున్న పరిస్థితుల నుంచి రాజ్యాంగబద్ధంగా పద్దెనిమిది సంవత్సరాలు నుండి కులము మతము అలాగే ఎలాంటి ధనికుల పేదవాళ్ళ అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఇవ్వబడిన ఈ ఓటు హక్కు ఒక వజ్రాయుధము ఈ ఓటు హక్కుని మరి మీరందరూ కూడా మీ ఏరియాలో పనిచేసే అందరూ నాయకులను ఎంచుకొని వారిని సెలెక్ట్ చేసుకోవడం ద్వారా వారికి మన ఓటు హక్కును వినియోగించడం ద్వారా మంచి ప్రజాప్రతినిధిని ఎన్నుకుంటే మంచి పాలన మంచి సేవలు లభ్యమవుతాయి మంచి ప్రజాప్రతినిధుల్ని ఎన్నుకోవాలనేసి మనకి ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ ఈ నెల పదమూడవ తారీఖున ఈ ఎలక్షన్ జరుగుతున్న దృష్ట్యా ప్రతి వయోజనులు అలాగే వృద్ధుల వరకు ఈసారి ఎలక్షన్ కమిషన్ ఈ ఓటుని వృద్ధులకు ఎనభై ఐదు సంవత్సరాలు పైబడిన వారికి ఇంటి నుంచి కూడా ఓటు వేసే అవకాశాన్ని కల్పించింది కాబట్టి ప్రజలందరూ కూడా గమనించి ఆ ఒక్కరోజుని ఓటు వినియోగించడానికి మీ యొక్క సమయాన్ని కేటాయించి మంచి ప్రజాప్రతినిధులు ఎన్నుకోవడం ద్వారా మంచి పాలన ద్వారా భారతదేశం యొక్క గౌరవాన్ని ఇమ్ముడింపజేసే విధంగా మీరందరూ ఉండాలనేసి తెలియజేస్తూ మరి ఒకసారి మన తులసి అలాగే అధ్యక్షులు ఆధ్వర్యంలో ఓటు ఒక వజ్రాయుధం ముఖ్య అతిథి డాక్టర్ అశోక్ గారి చేతుల మీదుగా రిలీజ్ చేయడం జరిగింది దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించాలి దీంట్లో ఎటువంటి అలటసత్వం లేకుండా ప్రతి ఒక్కరు ముందుకు రావాలి ఓటేస్తే నాకెందుకులే అనే విధంగా కాకుండా ఈ యొక్క ఓటు దేశ ప్రగతికి ఎంతో ఉపయోగపడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటును ఖచ్చితంగా వినియోగించుకోవాలి ముందుకు రావాలి అదేవిధంగా ఎటువంటి ప్రలోభాల కులంగా ఉందని మన ముఖ్య గారు చెప్పారు దాన్ని ఆచరిస్తూ ఎవరైతే ప్రజల పట్ల అనుకూలంగా ఉండి ప్రజల కొరకు పాటు పడతారో వారినే వారికే ఓటు వేయాలని కోరుకుంటూ ఎటువంటి నిష్పక్త వైఖరి ఉండకుండా అందరూ ముందుకు రావాలనేదే మా యొక్క ఉద్దేశం ఇది రోటీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్క ఓటర్ను ఉత్సాహపరిచే విధంగా చైతన్యపరిచే విధంగా ఈ యొక్క కార్యక్రమం రూపుదిద్దుకుంది దీనికి సహకరించినటువంటి మా యొక్క సెక్రటరీ ట్రెజరర్ వర్టు సభ్యులందరికీ అదేవిధంగా ముఖ్య అతిథి డాక్టర్ అశోక్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ